మనతో పాటు డాక్టర్ సుహాసిని ఆనంద్ గారు, ఏపీ బీజేపీ స్పోక్ పర్సన్. హలో, నమస్తే అండి సుహాసిని గారు.
నమస్తే. నమస్తే.
సుహాసిని గారు, 2022లో వేసిన కమిటీ గురించి మోదీ ప్రభుత్వం, కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ఎందుకు దాన్ని ఇప్పటి వరకు అమలు చేయట్లేదా, లేకపోతే దాని గురించి వివరించట్లేదా, అంగీకరించారా లేకపోతే తిరస్కరించారా? ఎందుకు ఇంతమంది రైతులు ఆందోళన బాట పడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనం ఎందుకు రావట్లేదు? ఈ రోజు అసలు రైతు ఎందుకు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది?
ప్యానెల్లో ఉన్న రవి గారికి, కోటేశ్వరరావు గారికి, చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఇప్పుడు వీళ్ళు అంటే మనం farmers బిల్ కోసం, రైతు సంక్షేమం కోసం, రైతుకు ఒక మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర రావాలి అని చెప్పి దానికోసం ఏదైతే ఒక చాలా సంవత్సరాలుగా జరుగుతున్న ఒక పోరాటం, రైతు ఆక్రందనలు వినిపించినా సరే వినిపించినా వినిపించనట్టు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతున్న తీరు మనం అన్ని చూస్తూ ఉన్నాం.
ఇవ్వాలి.
దానికి ఈ 70 సంవత్సరాలలో ఒక రైతు బిడ్డగా, ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఒక నాయకులుగా మోదీ గారి ప్రభుత్వంలో మనం ఇదేమి అంత బార్న్ విత్ సిల్వర్ స్పూన్స్ ఎవరు లేరు ఇక్కడ, అంటే ఒక కుటుంబ పాలన అయితే లేదు. సో ఎప్పుడైతే రైతు యొక్క కష్టం తెలిసిన మనుషులుగా ఏదైతే ఒక మద్దతు ధర అడుగుతున్నారో రైతుల కోసం ఒక అమెండ్మెంట్ అయితే తీసుకొచ్చి చాలా ప్రతిష్టాత్మకంగా 2020లో ఏదైతే తీసుకొచ్చారో దానిలో ఇప్పుడు అంటున్నారు అంటే 3 బిల్స్ తీసుకొచ్చారు. ఒకటి నిత్యావసర సరుకుల బిల్లు ఒకటే కాకుండా, రెండోది వాళ్ళ వ్యాపారం ఏ విధంగా ప్రోత్సహించాలి, వాళ్ళకి ఏ విధంగా గిట్టుబాటే కాకుండా ఆ లాభం ఏ విధంగా, అంటే అన్ని సంస్థల్లోనూ లాభాలు అందరూ ఆర్జిస్తున్నారు, ప్రతి విషయము కార్పొరేట్ చేసేస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న వాళ్ళల్లో కూడా ప్రతిదీ కార్పొరేట్ చేసిన సంస్థల నుంచే, ఈ షర్ట్ నుంచి, శారీ నుంచి, ప్రతి పెన్ నుంచి, బుక్ నుంచి అంతా కార్పొరేట్ పరిస్థితి మనం కొంటున్నాం. రైతు మాత్రం ఏమాత్రం అతనికి, రైతుకి మాత్రం లాభం చేకూరకూడదు. రైతుకి ఏమాత్రం లాభం చేకూరితే అప్పుడు ఎవరిది ఈ గుత్తాధిపత్యం వాళ్ళకి కొనసాగదు అన్న ఒక కోణంలో ఒక కృత్రిమంగా ఆలోచనే తప్ప రైతుకి నిజంగా మేలు చేయాలి అన్న ఆలోచన ఉండుంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు నేను చెప్తున్నది ఫస్ట్ ఏంటి, నిత్యావసర సరుకుల బిల్లు ఒకటి, రెండోది ఏంటంటే ప్రోత్సాహక బిల్లు, వాళ్ళ వ్యాపారం ఏ విధంగా ప్రోత్సహించాలన్నది, మూడోది రైతుల యొక్క రక్షణకి సంబంధించిన బిల్ కూడా.
ఓకే.
మూడు కూడా మేధోమదనం చేసి అందరితోనూ సమాలోచన చేసి తీసుకొచ్చిన బిల్లు. రాష్ట్రంలో, మన దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని ఒక ఇబ్బంది ఒక 3 రాష్ట్రాల్లో మాత్రమే తీసుకొస్తూ పంజాబ్ కేంద్రంగా నడిపిస్తున్న రాజకీయాలు ఏదైతే ఈ కాంగ్రెస్ మహావికాస్ అఘాడి అన్న పేరుతో మహారాష్ట్రలో వెళ్ళి మహా వినాష్ అఘాడి అన్న ఒక దాంతో ప్రజలు అక్కడ తిప్పి కొట్టారో, మరి ఆ యొక్క ఆలోచనతో తీసుకొస్తున్న ఆ ఒక్క 3 రాష్ట్రాల్లో మూడిట్లో కూడా లేదండి. మనకి క్లియర్ కట్ గా హర్యానా కూడా చాలా పెద్ద ఎత్తున మద్దతు భారతీయ జనతా పార్టీ చేసింది.
అంటే ఇప్పుడు ఏంటి, మీరు ఏ ప్రభుత్వ మీరు ఏ రాష్ట్రంలో ప్రభుత్వంలో అధికారంలో లేకపోతే వాళ్ళే గొడవ పడుతున్నారు, రైతులు వాళ్ళే వస్తున్నారు అనుకుంటున్నారా?
అది అలా కాదు. అంటే ఇప్పుడు రైతు విషయం కాబట్టి ఇది ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టి పోనీ నిజంగా మద్దతు ధర ఇవ్వాలి అన్నది ఒక ఆలోచనే ఉండి ఉంటే అంత పెద్ద ఎత్తున అందులోనూ ఈ రాకేష్ టికాయత్ అన్న ఒక అతని సారథ్యంలో రైతు ఎప్పుడూ కూడా కత్తి పట్టడండి. ఆ కనీసం ఒక ఆలోచన జ్ఞానం అన్నది ప్రతి మనిషికి మన దేశంలో ఉంది. అటువంటిది వీళ్ళందరూ కత్తులు కటార్లతో వెళ్ళి ఎర్రకోట పైన వీళ్ళు చేశారు. ఆ ఎవరు చేశారో కూడా అందరికీ తెలుసు. అక్కడ రైతులు లేరు. కాబట్టి ఇప్పుడు హర్యానాలో నిజంగా అక్కడ కనుక గెలిస్తే ఎంత పెద్ద ఎత్తున ఆల్రెడీ అక్కడ ఒక కుట్ర కోణం ఉండి అందరూ అక్కడ పెద్ద ఎత్తున ఢిల్లీని ఒక రౌండప్ చేద్దాము అనే ఒక పిచ్చి ఆలోచన ఏ విధంగా అయితే బంగ్లాదేశ్లో ఒక విపరీతమైన పరిణామాలు ఒక విషపూరిత ఆలోచనలతో చేశారో అది వాళ్ళకి ఆ గండి పడింది, అక్కడ ఒక చెక్ పడింది. దాని తర్వాత పార్లమెంట్ వచ్చింది. ఇంకా ఈ ఆలోచన లేని నాయకుల కింద ఉంటారు కదా అంతా. మొదట ఎప్పుడు పార్లమెంట్ వచ్చినా ఒక ఇష్యూ వస్తుంది చూడండి. అంటే ఈ బ్యారికేడ్స్ పెడతారు, బ్యారికేడ్స్ తీయరు, అందరూ ఏమీ మాట్లాడరు, రానివ్వరు అని మాట్లాడుతున్నారు పెద్ద మనుషులు. 11 సార్లు వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు ఎక్కడా ఒక కన్క్లూజివ్, ఇప్పుడు ఏదైనా నిజంగా వాళ్ళకి రైతుకి మేలు జరగాలి అంటే ఒకటి కాకపోతే ఒకటి. ఇప్పుడు 70-30 ఉందనుకోండి, కాంప్రమైజ్ ఎలా జరుగుతుంది? 60 వస్తే వీళ్ళు 40కి వస్తారు, అట్లీస్ట్ కొంత మార్పు వస్తుంది. వాళ్ళు పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు అని చెప్పి ఎక్కడా ఇంత కూడా మారకుండా ఉత్తి ప్రతిఘటించడమే ప్రధాన ఆయుధంగా, అంటే రైతుకి దీనిలో మార్పులు అన్నది ఏమో కొందరు లీడర్స్ ఉండొచ్చు. నిజంగా కూడా మన రాష్ట్రాల్లో చాలా మంది రైతు నాయకులు చాలా అయ్యో రైతుకి మేలు చేయాలి అనే ఒక ఉద్దేశంలో ఉన్న వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి. ఈ బిల్స్ వచ్చిన వెంటనే మన రాష్ట్రం కానీ దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా ఏ తలనొప్పి ఎవరికీ లేదు. నిజంగా ఇంత రాష్ట్రాలు, మహారాష్ట్ర అతి పెద్ద రాష్ట్రం, అక్కడ నుంచి కూడా ప్రతిఘటన లేదు. హర్యానాలో కూడా చాలా మంచి మోదీ గారు చేస్తున్నారు అన్న ఒక ఇంగిత జ్ఞానం అక్కడున్న రాష్ట్ర ప్రజలకు కూడా ఉందే, అక్కడున్న రైతుకి కూడా ఉంది కదా. మరి ఈ రోజు అంటే ఈ తీసుకొచ్చిన బిల్లులో నిజంగా మార్పులు చేసి రైతు బాగుపడాలి అనుకున్న వాడు ఈ మార్పుకు అప్పుడే ఒప్పుకుంటాడు.
అంటే ఇప్పుడు ఎక్కడా లేదంటారు, రైతుల బాధలు అనేవి ఎక్కడా లేవంటారు.
పూర్తిగా
అంటే ఇప్పుడు మిగతా అన్ని చోట్ల కూడా మీరు చేస్తున్న చట్టాలన్నీ అమలు పరచడం అంతా బాగానే ఉంది, కానీ ఒక్క ఈ 3-4 రాష్ట్రాల్లో మాత్రమే రైతుల ఆందోళన ఉందా?
రైతుల అలా కాదండి. ఇప్పుడు జనరల్ గా మనం ఏదైనా ఒక బాధ ఉంటే దానిని తీసేయాలనే కదా 3 బిల్స్ తీసుకొచ్చింది.
మరి ఆ 3 బిల్స్ నిజంగా నచ్చకపోయి ఉండుండొచ్చు. ఓకే, 80% బాగుంది, మిగతా 20% మార్చండి. ఓకే, మారుస్తాం. మార్చడానికి ఏదైనా ఒక కాంప్రమైజ్ అవ్వాలి అన్న ఉద్దేశం ఉంటే కదా. ఇప్పుడు నిద్రపోతున్న వాడిని లేపచ్చండి, నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాడిని ఎవరు లేపగలరు? సో ఇక్కడ ఏంటంటే చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేకుండా ఏదైతే మాట్లాడుతున్నారో వీళ్ళు నిజంగా ఇప్పుడు కార్పొరేట్ అని మాట్లాడుతున్నారు, చాలా పెద్ద వర్డ్. ఓకే, కార్పొరేట్, ఏ కార్పొరేట్స్ ఎవరు తీసుకురాలేదండి. మనం కొనే ప్రతి వస్తువు ఇంట్లో ఉన్న ఒక్కసారి వీళ్ళు మాట్లాడుతున్న ఇళ్లలోనే కూర్చుని ఏది కార్పొరేట్ సంస్థ తీసుకురాలేదు, ఏ కార్పొరేట్ సంస్థ నుంచి వీళ్ళు కొనలేదు, వీళ్ళు కూర్చునే కుర్చీ నుంచి వీళ్ళు కార్పొరేట్ ని వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నారే. రైతు విషయంలోకి వచ్చేసరికి వీళ్ళకి ఆలోచన మారిపోతుందా? అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను,
ఓకే, అంటే ఇప్పుడు మీరంటున్నారు కార్పొరేట్ లెవెల్లో అని అంటున్నారు.
అండ్ ఇంకొకటి ఇంకా ఇందులో
ఓకే, అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే రైతుకు ఆ మాత్రం స్వేచ్ఛ ఉండదంటారా? ఎందుకు రైతుని కూడా అంత కష్టపడి పండించే రైతును కూడా మన కబంధ హస్తాలోకి ఎందుకు తీసుకోవాలి?
స్వేచ్ఛ అదే కదా, అది ఇంకొకటి. ఇది గణాంకాలతో
ఆయనకు ఆ స్వేచ్ఛ ఇస్తే పండించలేడా? మనమే దానికి గిట్టుబాటు ధర కల్పించాలి, మద్దతు ధర కల్పించాలి, మనం ఏది డిసైడ్ చేస్తాం అంటే ఇదంతా ప్రభుత్వ ఆధీనంలోకి ఎందుకు వెళ్తుంది?
అది ప్రభుత్వ ఆధ్వర్యంలోంచి తగ్గించాలన్నదే ఒక ముఖ్య దాని ప్రాతిపదికగా తనున్న గ్రామంలో పండిస్తున్నాడండి, గిట్టుబాటు ధర రాలేదు, పక్క గ్రామంకి వెళ్తాడు, పక్క రాష్ట్రానికి వెళ్తాడు.
డిమాండ్.
ఏ ఏ ఈ అవకాశం రైతుకు ఉండకూడదా? ఏంటి గుత్తాధిపత్యం? వీళ్ళ గుత్తాధిపత్యం అంతా పోవాలా? అని ఇంకొకటి చెప్తున్నాను, గణాంకాలతో చెప్తున్నానండి, ఇదేం మామూలు విషయాలు కాదు. 84లోనే ఒక పత్తికి 800 నుంచి క్వింటాల్ రేటు 1000, 1200, 1400, 1600 పలుకుతున్నప్పుడు ఒక్కసారిగా ప్రధానమంత్రి ఏదైతే పార్టీని సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళే, అప్పుడున్న ప్రధానమంత్రి మేము ఇన్ని వందల క్వింటాళ్ళు మేము దిగుమతి చేస్తున్నాం పత్తిని అని ఒక్క స్టేట్మెంట్ వల్ల మొత్తం రేటు ఒక్కసారి పోనీలే, ఆ పత్తి రైతు కళ్ళల్లో ఆనందం ఒక్క నిమిషం మిగలలేదు, మొత్తం 800కి పడిపోయింది. మళ్ళీ మొత్తం 2014లో ఇది జేపీ గారు చెప్పిన విషయం క్లియర్ గా ఆయనే ఈ అసెంబ్లీ మెంబర్ గా ఉన్నప్పుడు పక్కన రేట్లో పక్కన రాష్ట్రంలో ఎక్కువ మద్దతు ధర పలుకుతోంది, అక్కడ 1200 పలుకుతోంది, మన రాష్ట్రంలో 800 మాత్రమే ఉంటే అప్పుడు ప్రభుత్వం నిషేధం విధించిందట. అంటే ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రంలోకి అమ్ముకోకూడదు అంటే ఏంటి? అంటే రైతు తప్ప మిగతా అందరూ కార్పొరేట్ దిగ్గజాలు అయిపోవచ్చు, రైతు తప్ప మిగతా అన్ని కూడా మనం కార్పొరేట్ దిగ్గజాల నుంచి కొనొచ్చు. రైతు రాజవ్వడం మాత్రం ఇష్టం లేదు. అదే ఒక్కటేనండి క్లియర్ కట్. ఏదైనా ఒకటి రెండు లూజెంట్స్ ఉండుండొచ్చు, ఒకటి రెండు బాధలు తేడాలు, మొత్తం అంతానా మొత్తం బిల్స్ అంతా మొత్తమే అసలు కరెక్టే కాదన్నట్టు అసలు రైతు కోసం బిల్లు తీసుకొచ్చే ఉద్దేశమే లేదండి. కాబట్టే బిల్స్ 3. నిజంగా మోదీ గారు నాయకుడు అంటే నాయకుడు. ఎందుకంటే రైతు ఒక్క రాష్ట్రంలో కూడా రైతు బాధపడకూడదు. ఇటువంటి ఒక ధర్నాల వల్ల ఎందరో మహిళలు ఆ ఊరి చివర కూర్చుని వీళ్ళు డబ్బులు ఫండింగ్, ఇంటర్నేషనల్ ఫండింగ్ తీసుకొస్తూ వీళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి బాధ పెడుతున్నారు, అసలైన అవగాహన రైతుకి కల్పించట్లేదు అని చెప్పి నిజంగా ఉన్నతంగా తల వంచినా పర్వాలేదు, ఒక్క రైతు కూడా బాధపడకూడదు అని చెప్పి మోదీ గారు విత్డ్రా ఎందుకు చేసుకున్నారు?
రైట్.
ఓకే, నేను సమర్థవంతంగా
ఓకే, ఒకసారి రవి గారిని అడుగుదాం ఆ విషయం, రవి గారిని అడుగుదాం. రవి గారు ఏమంటారు మోదీ సర్కారు చెప్పినట్టుగా?
అది ఈ విషయం ఎందుకంటే ఇంకో ఫైనల్లీ ఒకటి రవి గారి దగ్గర మాట్లాడి ఇంకొకటి ఫైనలీ ప్రపంచంలో అత్యుత్తమంగా నెంబర్ 1 స్థానంలో ఉన్న ఉత్పత్తులు ఉన్నాయి. వరి, గోధుమ, నిమ్మ, బొప్పాయి అన్నీ కూడా. మరి మార్కెట్ వాల్యూలో, ప్రపంచ మార్కెట్ వాల్యూలో 1%, 1% ప్రపంచ మార్కెట్ వాల్యూలో మన షేర్ అంటే తీసుకొచ్చిన
మీరు కూడా మూడింటికే ఇస్తున్నట్టున్నారు కదా 50% ధరలు మొక్కజొన్న, సోయాబీన్, గోధుమలకు.
ఇప్పుడు అది ఇంకొకటి కాదండి. ఇప్పుడు ఈరోజు అగ్రికల్చరల్ మినిస్టర్ రైతు బిడ్డ శివరాజ్ సింగ్ చౌహాన్ వీళ్ళు ఈయన మేము మద్దతు ధర ఇస్తాము, 50% పూర్తిగా వాళ్ళకే, అత్యధికంగా మేము డబ్బులు, మేము ఇప్పుడు కూడా పూర్తి ప్రొడ్యూస్ కొనడానికి మేము రెడీగా ఉన్నామని ఈ రోజు కూడా స్టేట్మెంట్ ఇచ్చారే.
అవును.
అంటే అవేమీ వినిపించవు వీళ్ళకి. ఏది లేదు లేదు ధర్నా, అదేంటి బ్యారికేడ్స్ పెట్టారు, మమ్మల్ని లోపల రానివ్వలేదు, మా గొంతు నొక్కేస్తున్నారు, మా మాట వినిపించుకోవట్లేదు, ఏంటండి ఇది అంత బ్లైండ్ గా మాట్లాడుతున్నారు? అంటే కనిపించట్లేదా ఏది? ఉన్న మార్పులు వాళ్ళకి చేయాలని లేదా? ఈ రోజు అగ్రికల్చరల్ మినిస్టర్ ఇచ్చిన స్టేట్మెంట్ లేదా? ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో నాదెండ్ల మనోహర్ గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక్క రైతు కూడా బాధపడకూడదు అని చెప్పి ఈ రోజు మద్దతు ధర మన ఆంధ్రప్రదేశ్ లో కూడా గ్రామ గ్రామానికి తిరిగి గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నారే. అంటే ఏ రాష్ట్రంలోనూ ఒక్క రైతు బాధపడినా మనం అనవసరం. దీని మీద మళ్ళీ పూర్తి అవగాహన వీళ్ళ గురించి కాదండి, ఏదో ఫెయిల్ అయ్యి వెనక్కి వెళ్ళడం కాదండి, అదేదో వీళ్ళకి ఆ ఆలోచనలో మాట్లాడుతున్నారు తప్ప it's not a failure, it is super successful victory.
ఓకే. Okay
దానిలో చిన్న చిన్న మార్పులు తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ మేము రైతుల కోసం మార్పు చేసి తీసుకొస్తాం అంతే తప్ప ఈ దళారీలు వీళ్ళందరి మెప్పు కోసం మేము చేయట్లేదండి. రైతు కళ్ళలో ఆనందం చూడాలి కదా మేము
ఓకే, మీరు నెంబర్ 1గా మేము చేశాము అని అంటున్నారు. అయినప్పటికీ కూడా రైతులు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు, ఎందుకు ఆందోళన పోరుబాట పడుతున్నారు?
ఖచ్చితంగా అది చెప్తున్నా కదండి, ఒకళ్ళిద్దరు లీడర్స్ తీసుకొస్తున్నారు.
మీరు ఎవ్రీథింగ్ మేము సక్సెస్ చేసి చూపించామని అంటున్నారు.
These are all foreign funding agitations. అందులో రైతు ఎవరున్నా సరే వారు బాధపడ్డం అన్నది కరెక్ట్ కాదండి. ఒక అంబ్రెల్లాలో ఏదో ఇంకొకళ్ళ మెప్పు కోసం ఎవరో డబ్బిస్తున్నారని అందులో నలుగురు మెప్పు కోసం 6 మంది రైతుల్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. అదే చేస్తున్నారు ఈ రోజు అజిటేషన్ కూడా. పార్లమెంట్ వచ్చింది కాబట్టి ఏదో ఒకటి పాయింట్ తీయాలి, అని చెప్పి. ఏ మద్దతు మేము చెప్తున్నాం కదా, ఈ రోజు కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ గారి స్టేట్మెంట్ చూడండి, మేము ఇస్తున్నామంటే ఆహా అది వినిపించదు వీళ్ళకి, అదొద్దు, మాకు మద్దతు ధరొద్దు, ఏదో మాట్లాడతారు.
అవునవును.
ఆ మాటకి అర్థం లేని మాట. అంటే రాకూడదు, మార్పు రాకూడదు, రైతు కళ్ళల్లో ఆనందం చూడకూడదు, that's it. So అలాంటి మూర్ఖపు వాదనకి సమాధానాలే ఉంటాయి చెప్పండి.
రవి గారు.